కొంచెం చాలా వేస్తాం, మళ్ళీ పూల దండ వేస్తాం, చాలా వేస్తాం.
ये ये उड़ाते
ఏంది?
అదే మీ గుర్తుంటుంది చూడు, రైలు ఇది.
సింబల్ రైలా నెక్స్ట్ తెచ్చి పెడతాం.
अलीला सहार का అదే షఫీ देखो
షబీర్ घूमता అటు సైడ్ కూర్చో.
సుభాన్ బాషా.
हाँ? ఇది చూసినా అంతే. అదే చూడు, తెలుగుదేశంలో ఉండి చంద్రబాబు సపోర్ట్ అంటే నాకు
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, उसमें जांगरी
मैं साहब तुम्हें मैं आता हूँ दादा, तुम्हें आ जाओ, रिटर्न आ जाओ, मैं ले लेगा।
हाथ काटो.
స్టాండింగ్లో ఇండివిజువల్ తీసుకోండి స్టాండింగ్.
స్టాండింగ్లో ఇండివిజువల్ అంటారు తీద్దాం.
ఇంకా అందరూ తినిపించండి, ఇదే పట్టించుకోడు. హలో సార్, స్వామి ఒప్పుకోడు.
స్వామి పెట్టలేదు ఫోటో.
రా నువ్వు రా, నీ మీద కన్ను పడింది స్వామి, జాగ్రత్తగా ఉండు.
లేదు.
అలీ తూ ఉసే ఉసే నా పక్క చూడు మాట్లా
కవర్ దాంట్లో ఉంది. అక్కడ చూడు, అక్కడ పెట్టు పెట్టు, మళ్ళీ అక్కడ చూడు. ఆ.
అట్లే.
ఆ.
ఓకే.
ఉండండి ఒక్క నిమిషం. ఓకే.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారములు. ఈరోజు చాలా సంతోషకరమైన దినము. మా చిన్ననాటి స్నేహితుడు, టెన్త్ క్లాస్ వరకు అందరం కలిసి చదువుకున్నాం సిఎస్ఐ స్కూల్లో. ఆ తర్వాత ఆ స్నేహం దాదాపు ఇప్పటి వరకు అలాగే కొనసాగుతుంది అల్లా దయ వల్ల. ఈరోజు మా స్నేహితుడు ఒక నెల పవిత్రమైన రంజాన్ మాసలో ఉమ్రాకి వెళ్తున్నాడు. ఈ పవిత్రమైన ఈయన యాత్ర సుఖ సంతోషాలతో కొనసాగాలని ఆ అల్లాతాలను ప్రార్థిస్తున్నాను. అలాగే ఈ మా మిత్రుణ్ణి మేము అందరం కలిసి కోరుకుండేది ఏమంటే, అందరి కోసం ప్రార్థించండి.
అల్లా దయ వల్ల అందరూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని, భారతదేశం కాదు యావత్తు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ముస్లిం తెలుగు వారందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉండాలని, ఒకరి యొక్క ఒకరి పవిత్రమైన పుణ్యక్షేత్ర స్థలాలను గౌరవించి ఒకరికి ఒకరు ప్రేమాభిమానాలతో ఉండాలని, అందరూ కలిసికట్టుగా సంతోషంగా ఉండాలని. ఇక్కడ ఒక హిందూ ముస్లిమే కాదు, క్రైస్తవులు సోదరులు ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి యావత్తు కుల మతాలకు అతీతంగా పవిత్రమైన మీ ఉమ్రా యాత్రలో అందరి కోసం ప్రార్థించండి. అందరం బాగుండాలా. అలాగే మీ యొక్క చిన్ననాటి స్నేహితులం ఎవరైతే ఉన్నామో వారు వారి బిడ్డల భవిష్యత్తు కోసం కూడా అల్లాహ్ తాలాను ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న గెట్ టుగెదర్ నా కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చి మా అందరికీ ఆతిథ్యాన్ని స్వీకరించడం చాలా సంతోషకరం. ఆయన బిఎస్ఎన్ఎల్ సెంట్రల్ గవర్నమెంట్లో అకౌంట్ అకౌంట్స్ ఆఫీసర్గా ఉండి రిటైర్డ్ కావడం మా బ్యాచ్లో ఒక గొప్ప విషయం. కాబట్టి పవిత్రమైన ఈ ఉమ్రా యాత్ర ఆయనది సుఖ సంతోషాలతో విజయవంతంతో పోయి రావాలని అందరి కోసం ప్రార్థించాలని అల్లాహ్ తాలాను కోరుకుంటున్నాను.